హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడు మనం Latha Palagummi రచించిన అరుణోదయం కథ సెకండ్ పార్ట్ విందాం. ఇక కథలోకి వెళ్దామా? యాజ్ యూజువల్ నా కామెంట్ ఒక్కటే, మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి అని ఆదిత్య అంటూ ఉండగానే, నాకు తెలుసులేండి మీరేమంటారో, you are an amazing person Aruna అని. అవునా అంది సిగ్గుపడుతూ అరుణ. మీరు నా నాడి పట్టేశారని నవ్వుతాడు ఆదిత్య. ఇద్దరి మధ్య క్రమంగా చనువు పెరగసాగింది. స్నేహానికి అనురాగం అనే బంధం పెనవేసుకుంటోంది. వన్ పర్సనల్ క్వశ్చన్, మీకెవరు బాయ్ ఫ్రెండ్స్ లేరా అని అడిగాడు సడన్గా. బాయ్ ఫ్రెండ్సా నాకే అని ఆ మాట అనడానికి మొహమాట పడిపోయి, ఈ ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా స్నేహితులేనండి అంది అరుణ నవ్వుతూ. ఆమెకి ఎప్పటి నుండో అడగాలనుంది. అతనికి సుమారుగా 30 ఏళ్ల వరకు ఉంటాయి. వివాహం అవ్వలేదని తెలుసు, కానీ ఎందుకు చేసుకోలేదోనని తెలుసుకోవాలని కోరిక. సమయం వచ్చింది కాబట్టి వదులుకోదలుచుకోలేదు. మరి మీకో అని అడిగింది. ఆశ్చర్యంతో నోట మాట రాలేదు ఆదిత్యకి. ఈ ప్రశ్న అరుణ నుంచి ఊహించలేదు అతను. కాసేపు మౌనంగా ఉండిపోయాడు. సారీ అండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లున్నాను పర్సనల్ విషయం అడిగి అంది అరుణ అతని ముఖం చూసి. No no, not at all. ఎప్పటి నుండో మీతో ఈ విషయం నేనే షేర్ చేసుకుందామని అనుకుంటున్నానని, తను అమెరికాలో ఒక అమ్మాయితో డేటింగ్ చేసేవాడినని, మ్యారేజ్ కూడా చేసుకుందాం అనుకున్న తరుణంలో ఆమెకి తనకి అభిప్రాయ భేదాలు వచ్చి రోజు గొడవలతో మనశ్శాంతి లేక తన ప్రొఫెషన్కి కూడా న్యాయం చేకూర్చలేకపోయి డిప్రెషన్కి ట్రీట్మెంట్ తీసుకోవలసిన పరిస్థితి రావడంతో డాడీ ఇండియాకు వచ్చేయమన్నారు. కొంతకాలం ఇక్కడ ఉండి వెళ్ళవచ్చని, వచ్చిన తర్వాత మీకంతా తెలిసిందే అని. మీ సాన్నిహిత్యంలో ఎలాంటి వారికైనా స్వాంతన లభిస్తుంది అరుణ, అమూల్యమైన స్నేహితురాలు దొరికింది నాకు అన్నాడు ఆదిత్య. మీతో మాట్లాడుతుంటే టైమే తెలియదని, ఎలా ఉన్నారో చూసిపోదామని వచ్చి మిమ్మల్ని ప్రశ్నలతో బోరు కొట్టించేశానని ఆమెను రెస్ట్ తీసుకోమని సెలవు తీసుకుంటాడు ఆదిత్య. అతనితో సమయం గడపడం తనకెప్పుడూ ఆనందమేనని, అతను వచ్చాకే తనకి కూడా రిలీఫ్గా ఉందని చెప్పింది అరుణ. ఆదిత్య వచ్చి వెళ్ళిన తర్వాత అరుణ మనసంతా ఆనందంతో పరవళ్లు తొక్కినట్లు అయ్యింది. ఆదిత్యకు తెలియని టాపిక్ అంటూ ఏదీ ఉండదు. ఏ విషయం గురించి అయినా అనర్గళంగా మాట్లాడగలడు. అదే అతనిలో అరుణకు ఎంతగానో నచ్చిన విషయం. తనకు తెలియని ఎన్నో విషయాలు అడిగి తెలుసుకునేది. స్వచ్ఛమైన అతని నవ్వు, మాట్లాడుతుంటే అతని హావభావాలు, మేనరిజమ్స్ అన్నీ అతన్ని అలాగే చూస్తుండిపోయేలా చేసేవి ఆమెని. అతను కూడా తనని ఇష్టపడుతున్నట్లే ఉంది. ఈ అనుభూతి ఎంతో కొత్తగా, వింతగా, సంతోషంగా ఉంది అనుకుంటూనే తను అందని దానికి అరులు చాచటం లేదు కదా అనుకుంది అరుణ.
అతనికి తనకి భూమి ఆకాశాలంత తేడా ఉంది. తనేమో అనాథ, చదువు కూడా అంతంత మాత్రమే. అతను డాక్టర్, స్థితిపరుడు, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినట్లు తెలుస్తోంది. కానీ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా? తానే అత్యాశకు పోతోందేమో అనుకుని తన లిమిట్స్లో తనుండాలి అని మనసుని అదుపులో పెట్టుకోవాలనుకుంది. 2 రోజుల్లో అరుణ కోలుకుంది. ఆశ్రమానికి వచ్చిన దగ్గర నుండి ఉదయాన్నే ప్రకాశం గారికి ఎంతో ఇష్టమైన చిక్కటి కాఫీ ఫిల్టర్ ఇచ్చి రూమంతా నీట్గా సర్ది పెట్టడం అలవాటు అరుణకి. ప్రకాశం గారు ఎంత వారించినా ఈ విషయంలో మాత్రం అరుణ ఆయన మాట వినేది కాదు. రోజులాగానే ఆ రోజు ఉదయం కూడా ప్రకాశం గారికి కాఫీ ఇవ్వడానికి వెళ్ళింది అరుణ. అరుణ వెళ్ళేసరికి ఆయన విపరీతమైన జ్వరంతో మూలుగుతుంటారు. అరుణ కంగారుగా ఆదిత్యకి, రజనీష్ గారికి కాల్ చేసింది. ఆదిత్య బ్లడ్ టెస్ట్ ఇంకా కొన్ని టెస్టులు చేయించి ఆయనకి విషజ్వరం వచ్చిందని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని అన్నాడు. ఆయనకు అడ్మిట్ కావడం ఇష్టం లేకపోయినా కంటేజియస్ అని ఆదిత్య చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకున్నారు. హాస్పిటల్లో నర్సులు చూసుకుంటానని చెప్పినా వినకుండా ఆయన రూమ్ బయటే పడిగాపులు పడేది అరుణ. వారమైన జ్వర తీవ్రత తగ్గుముఖం పట్టకపోయేసరికి పరిస్థితి విషమంగా మారుతోందని చెప్పారు డాక్టర్లు. రజనీష్, సూర్యం గారు బెస్ట్ డాక్టర్స్ని కన్సల్ట్ చేశారు. ఆశ్రమంలో అందరూ బెంగ పెట్టుకుని ఆయన కోసం ప్రార్థనలు చేసేవారు. రోజు ఉదయాన్నే ఆశ్రమంలోనే ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడం అలవాటు అరుణకు. ఆ రోజు కూడా ఆలయానికి వెళ్ళి పొట్టెడు దిగులుతో దేవుని ముందు కూర్చుని నిర్లిప్తంగా కూర్చుని ఉన్న అరుణను చూసి పూజారి గారికి బాధ అనిపించింది. ఎప్పుడూ హుషారుగా ఉండే పిల్ల అలా దిగులుగా ఉండడం చూసి ఆయన ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ, సార్కేమీ అవ్వదమ్మా, ఎంతోమందికి అన్నం పెట్టిన చెయ్యా, ఆ దేవుడే ఆయన్ని కాపాడుకుంటాడు, నువ్వేమీ దిగులు పెట్టుకోకు అని ధైర్యం చెప్పారు. అరుణ కోసం వెతుక్కుంటూ ఆమె ఆలయంలో ఉందని తెలిసి అక్కడికి వెళ్ళాడు ఆదిత్య. ఈ వారం రోజులకి చిక్కిపోయి తిండి నిద్ర లేక కళ్ళ కింద నల్లని వలయాలు ఏర్పడి ఆలయ స్తంభం దగ్గర శూన్యంలోకి చూస్తూ కూర్చున్న అరుణను చూసిన ఆదిత్య హృదయమంతా బాధతో నిండిపోయింది. ప్రకాశం గారికి సీరియస్గా ఉందని తెలిసినా ఆయనకి తగ్గిపోతుందని అరుణకు ధైర్యం చెప్పాడు. ఆమె అతని భుజంపై తలపెట్టి వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఆమెను ఊరుకోపెట్టడం గగనమైపోయింది ఆదిత్యకి. తను నిజంగానే నష్టజాతకురాలనని, తన వల్లే ప్రకాశం గారికి ఇలా అయిందని అరుణ బాధపడుతుంటే అలాంటి మూఢనమ్మకాలు పెట్టుకోవద్దని, ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ సహజమని నచ్చ చెప్పాడు. ఇంతమందికి అండగా ఉన్న ఆయన రక్షించు తండ్రి, కావాలంటే ఆయన బదులు నన్ను తీసుకువెళ్ళని దేవునితో మొరపెట్టుకుంది అరుణ. సొంత పిల్లలు కూడా ఇంతలా బాధపడరేమో అనుకున్నాడు ఆదిత్య. వయసుకు మించిన హుందాతనంతో ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే అరుణని ఇలా బేలగా అధైర్యంగా చూడడం ఆశ్చర్యంగానూ బాధగానూ అనిపించింది అతనికి.
ఆమె మొక్కని మొక్కులేదు. స్వామివారు కుంకుమ తీసుకువెళ్ళి ప్రకాశం గారి నుదుటిన అద్దింది. నర్సు వద్దని చెప్పినా వినకుండా. ఐసీయూలో ఉన్న వాళ్ళకి అలాంటివి పెట్టకూడదని, ఇన్ఫెక్షన్స్ వస్తాయని డాక్టర్ ఆమెను హెచ్చరించారు. అందరి ప్రార్థనలు ఫలించి ప్రకాశం గారు త్వరగా కోలుకున్నారు. కానీ బాగా వీక్గా ఉండడం వల్ల కొద్ది రోజులు కంప్లీట్ రెస్ట్ తీసుకోవాలని, ప్రత్యేకించి కేర్ తీసుకోవడానికి హాస్పిటల్ నుంచి నర్సును పంపిస్తామని చెప్తే అరుణ వద్దని చెప్పి తానే దగ్గరుండి అన్నీ చూసుకుంటానని చెప్పింది. సమయానికి మందులు, జావలు, పళ్ల రసాలు అన్నీ ఇచ్చి ఆయన్ని కంటికి రెప్పలా చూసుకుంది అరుణ. 2 నెలలు తిరిగేసరికి ప్రకాశం గారు పూర్తిగా కోలుకున్నారు. రజనీష్, సూర్యం గారు ఎక్కువ సమయం ప్రకాశం గారితోనే గడిపేవారు. ఒక సాయంత్రం వేళ ఆరు బయట గార్డెన్లో ప్రకాశం గారు కూర్చొని ఉంటే చూసి అందరూ అక్కడికి చేరారు. ఇన్ని రోజుల తర్వాత ఆయన్ని అలా చూడడం కన్నుల పండుగగా ఉందని చెప్పి సంతోషపడ్డారంతా. ఈ లోపులోనే అరుణ్ అక్కడికి షాల్ తీసుకుని వచ్చి ప్రకాశం గారికి కప్పి, చలిగాలి వీస్తోంది అంకుల్, లోపలికి వెళ్దామా అని అడిగి, ఎవరో వచ్చారు మిమ్మల్ని కలవడానికి, నేనెంత చెప్తున్నా వినకుండా మీ రూమ్లోనే వెయిట్ చేస్తానని వెళ్ళారు అతను అని చెప్పింది. ప్రకాశం గారు కూడా ఆశ్చర్యంగా చూశారు. ఎవరై ఉంటారు, సహజంగా ఎవరికీ తన రూమ్కి వెళ్ళేంత చనువు లేదే అనుకుంటూ రూమ్లో ఉన్న అతను చూసి చూసి షాక్ తిన్నట్టుగా గుమ్మంలోనే ఆగిపోయారు. శ్రవణ్ నువ్వా అని. అతను ప్రకాశం గారి దగ్గరికి వచ్చి, సారీ డాడీ, వర్క్లో బిజీగా ఉండి టైంకి రాలేకపోయాను. మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు రజనీష్ అంకుల్ ఫోన్ చేశారు. ఎప్పటికప్పుడు ఆదితో మాట్లాడి మీ పరిస్థితి తెలుసుకుంటూనే ఉన్నాను. వాడు మీరు రికవర్ అయ్యారని చెప్పాడు. మీరు నాతో మాట్లాడడానికి సుముఖంగా లేరని తెలుసు నాకు. మీకు ఇంకా నా మీద కోపం తగ్గలేదా డాడీ అని అన్నాడు అతను కొంచెం నిష్ఠూరంగా. అక్కడే నిలబడ్డ అరుణకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంకుల్కి ఒక కొడుకున్నాడని తనకిప్పటి వరకు తెలియనందుకు. అంకుల్ రూమ్లో కనీసం ఒక్క ఫోటో కూడా లేదు అతనిది అనుకుంది. తన ఆశ్రమానికి వచ్చి ఇన్నేళ్ళయింది, ఎవరూ అతని గురించి మాట్లాడుకోగా కూడా వినలేదు. ఆది అని చనువుగా అంటున్నాడంటే ఇతనికి ఆదిత్య కూడా బాగా క్లోజ్ అయి ఉండవచ్చు అనుకుంది అరుణ. అందరితో ఎంతో ప్రేమగా అభిమానంగా ఉండే ఆయన అతనితో నిర్లిప్తంగా ఉండడం విచిత్రంగా ఉంది అరుణకు. కొడుకును చూసిన సంతోషం ఎక్కడా కనపడలేదు ఆయనలో. తనకిప్పుడు బాగానే ఉందని ఎందుకు అంత దూరం నుండి శ్రమ తీసుకుని రావడం అన్నారు. వస్తే ఎందుకు వచ్చావని, రాకపోతే రాలేదని అంటారు. మీరు ఎప్పటికీ నాకు అర్థం కారు డాడీ అన్నాడు కొంచెం విసుగ్గా. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. డాడీ, మీరు ఈ ఆశ్రమం బర్డెన్ పెట్టుకోవడం వల్లే తరచుగా మీ హెల్త్ పాడవుతుంది. ప్రాపర్టీస్ అన్నీ సేల్ చేసేసి నాతో వచ్చేయండి, మీకు నేను సిటిజన్షిప్ స్పాన్సర్ చేస్తాను అన్నాడు. తనకి ఇక్కడే బాగుందని ఈ 2 బిల్డింగ్స్ మిగతా ఆస్తులన్నీ కూడా ఆశ్రమానికి డొనేట్ చేశానని చెప్పడంతో అతని ముఖంలో రంగులు మారిపోయి కోపంతో, మిలియన్స్ ఆఫ్ ప్రాపర్టీస్ పిల్లలుండగా ఎవరైనా ఆశ్రమాలకు డొనేట్ చేస్తారా? మమ్మీ ఉంటే ఇలానే చేసేదా అన్నాడు కోపంతో. ఖచ్చితంగా ఇలానే చేసేది మీ అమ్మ అని, నువ్వు ఎందుకోసం వచ్చావో కూడా తెలుసు నాకు.
మొదట్లో లక్షల్లో, తర్వాత కోట్లలో డబ్బు పంపించమని అడిగావు. ఎంత కావాలంటే అంత పంపించాను. అయినా నువ్వు సాటిస్ఫై కాలేదు. నీకు నా గురించి ఎప్పుడు పట్టింది కనుక? మీ అమ్మ పోయిన దగ్గర నుంచి ఒక్కడినై పెంచాను. ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నాను. నిన్ను వదిలి ఉండలేనని తెలిసినా ఎక్కడో దూరంగా అమెరికాలో చదువుతానంటే ఇష్టం లేకపోయినా పంపాను. కానీ నువ్వేం చేశావు? కనీసం నాతో ఒక్క మాట అయినా చెప్పకుండా సిటిజన్షిప్ కోసం అక్కడే సెటిల్ అయిన ఎవరినో వివాహం చేసుకున్నావు. అది కూడా ఎవరి ద్వారానో తెలిసింది నాకు. నెలల తరబడి కాల్ చేయవు. వచ్చినప్పుడల్లా ఆస్తి కోసం తగాదా పెట్టుకుని వెళ్తావు. ఎందుకురా ఇంత స్వార్థపరుడు అయిపోయావు? నా పెంపకంలోనే ఏదో లోపం ఉండి ఉంటుంది అన్నారు బాధతో గొంతు పూడుకుపోతుండగా. మీరు ఎప్పుడూ ఇంతే, ఎప్పుడో జరిగిన విషయాలు తిరగతోడతారు. బయట వాళ్ళకి ఇచ్చిన వాల్యూ కూడా నాకివ్వరు. ఈ ఆశ్రమంలో ఉన్న ముసలి మొతకానే మీకు ఎక్కువైపోయారు అన్నాడు కోపంగా. నాకిప్పుడు నీ మీద ప్రేమ కానీ కోపం కానీ మరే విధమైన భావాలు లేవు. ఈ ఆశ్రమం ద్వారా ఎంతోమందికి ఆశ్రయం కల్పిస్తూ ఒక పెద్ద వసుదైక కుటుంబాన్ని స్థాపించి ఎంతో ప్రశాంతంగా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నాం మేమందరం ఇక్కడ. ఇప్పుడు నాకు అందరూ సమానమే అన్నారు ప్రకాశం గారు. ఓకే రైట్, మీకు అందరూ సమానమే కదా అని అంటున్నారు. రేపు మీకేమైనా అయితే నాకు కాల్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ వాళ్ళ చేతనే చేయించుకోండి అని కోపంగా ముఖం ఎర్రబడగా విసురుగా తలుపేసి వెళ్ళిపోయాడు. అప్పుడే కోలుకుంటున్న ప్రకాశం గారి ముఖంలో నెత్తురు చుక్కలేనట్టు పాలిపోయింది. ఆయన మనసు ఎంతగానో దెబ్బతిన్నట్లుంది. ఎంత వద్దనుకున్నా మనసు బాధపడకుండా ఉండదు వీడి మాటలకు అనుకుని అక్కడే నిలబడి ఉన్న అరుణతో తలుపు దగ్గరగా వేసేళ్ళు అరుణ, నన్ను ఇప్పట్లో ఎవ్వరూ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పు అన్నారు ఎంతో గంభీరంగా. అరుణ మారు మాట్లాడకుండా అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది తలుపు దగ్గరగా వేసి, ఆయనతో మాట్లాడే ధైర్యం లేక. ఆమె మనసు ఎంతో బాధపడింది. దోవలో రజనీష్ గారు బహుశా ప్రకాశం గారిని కలవడానికేమో ఆయన రూమ్ కేసు వెళ్తున్నారు. గబగబా ఆయన దగ్గరికి వెళ్ళి పరిస్థితి వివరించింది. దోవలో శ్రవణ కలిసినప్పుడే అనుకున్నాను వాడు మాట్లాడిన తీరును బట్టి ఇలాంటిది ఏదో జరిగి ఉంటుందని. ఈడియట్, వచ్చినప్పుడల్లా ప్రకాశాన్ని బాధ పెట్టకుండా వెళ్ళాడు వాడు అనుకున్నారు కోపంగా. వాడిని పిలిచి తప్పు పని చేశానని గిల్టీగా ఫీల్ అయ్యారు. ప్రకాశం గారిని కలిసి కాసేపు ఆశ్రమం విషయాలు ముచ్చరించారు. మొదట్లో కాసేపు అనాసక్తిగా మాట్లాడినా ఆశ్రమ వార్షికోత్సవాలు అనేసరికి ఆయన మళ్ళీ మామూలు మూడ్లోకి వచ్చి అరుణను కూడా పిలిచి మాట్లాడి ఎవరు ఏమేం పనులు చేయాలో ప్లాన్ చేశారు. ఈసారి వార్షికోత్సవాల్లో మనం ఆదిత్యను కూడా బాగా ఇన్వాల్వ్ చేయాలి రజని, అరుణకి హెల్ప్ అవుతుంది అన్నారు ప్రకాశం గారు. తప్పకుండా అన్నారు ఆయన. ఉత్సాహంగా ఉన్న యువతరాన్ని ప్రోత్సహించి ఆశ్రమ బాధ్యతలు కొన్ని వాళ్ళకి అప్పగిస్తే మనం కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు రజని, మనం ఉండగానే వాళ్ళని గ్రూమ్ చేసినట్లు అవుతుంది కదా అని thanks రా, నీతో మాట్లాడాక నా మనసుకు కాస్త ఊరట కలిగింది అన్నారు.
Thanks ఎందుకు, నేనే నీకు సారీ చెప్దామని వచ్చాను. నీకు బాగా సీరియస్గా ఉందని డాక్టర్స్ చెప్తే కంగారు పడి వాడికి కాల్ చేశాను. ఇప్పుడు కూడా వాడు అలా బిహేవ్ చేస్తాడని అనుకోలేదురా అన్నారు బాధగా. నో ప్రాబ్లం, నువ్వు అలా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. కొంతమంది అంతే, జన్మలో మారరు. వాడికి నన్ను బాధ పెడితే కానీ సంతోషంగా ఉండదేమో, కానీ వాడిని అలాగే సంతోషపడిని అంటూ నిట్టూర్చారు. వార్షికోత్సవాల షాపింగ్ అంతా అరుణ ఆదిత్యలకు అప్పగించారు. ఆదిత్యతో షాపింగ్ అంటేనే అరుణకి పట్టలేని సంతోషంగా ఉంది. వార్షికోత్సవాల డెకరేషన్స్ దగ్గర నుండి అన్నీ ఇద్దరూ కలిసి చేశారేమో, ఇద్దరి మధ్య సాన్నిహిత్యం మరింత పెరిగింది. రోజంతా కలిసి ఉన్నా సరిపోయేది కాదు ఇద్దరికి. సాయంత్రం ఇంటికి వెళ్ళాలంటే అతనికి ఇష్టం ఉండేది కాదు. ఆమెకు కూడా అతను వెళ్తాడంటే బెంగగా ఉండేది. ఇద్దరి మధ్య స్నేహాన్ని మించిన బంధమేదో రూపుదిద్దుకుంటోంది. ఒక లిస్టు తయారు చేసుకుని షాపింగ్కి బయలుదేరారు ఆదిత్య అరుణలు. షాపింగ్ అంతా పూర్తి చేసుకుని వస్తుండగా ఆదిత్య ప్లీజ్ కారు ఆపండి అంది కంగారుగా అరుణ. ఆదిత్య కారు రోడ్డుకి ఓ పక్కగా తీసి ఆపాడు. ప్లీజ్ మీరు బయలుదేరండి, నేను తర్వాత ఆటోలో వస్తాను, చాలా రోజుల తర్వాత మా బంధువులు కనిపించారు అని చెప్పి వెళ్ళింది హడావిడిగా. ఆమె కారు డోర్ తీసుకుని వడివడిగా ఒక షాప్ కేసి పరిగెట్టింది. అతను అర్థం కాక చూస్తున్నాడు ఏమైందా అని. అక్కడ షాపు బయట పనిచేస్తున్న ఒక మధ్య వయస్కురాల దగ్గరికి వెళ్ళి వదినా అని పిలిచింది అరుణ ఎంతో అభిమానంగా. ఆమె అరుణ కేసి ఎగాదిగా చూసింది, ఎవరా అని. ఎప్పుడో చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయిందేమో గుర్తుపట్టలేదు ఆమె. నేనే మీ అరుణని, అదే కాళీని అలా అంటే ఆమె గుర్తుపడుతుందని. వాళ్ళ వదిన నోట వెంట మాట రాలేదు. నల్లగా పీలగా ఉండే ఆ పిల్ల ఎక్కడ, అందంగా పెద్ద జడతో ఖరీదైన మంచి చీరకట్టుతో హుందాగా కారు దిగి వచ్చిన ఈ అమ్మాయి ఎక్కడా అని ఆశ్చర్యంగా చూసింది. అన్నయ్య ఎలా ఉన్నాడు, కవిత సరిత వాళ్ళేరి, మీరిక్కడ పనిచేస్తున్నారేంటి అని ప్రశ్నల వర్షం కురిపించింది. ఆమె ఏడుస్తూ మీ అన్నయ్య పోయి 3 ఏళ్ళు అయిందని చెప్పి కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయన్నట్టు ఆయన సంపాదించినంత అయిపోయి అత్యవసరాల కోసం ఇంట్లో వస్తువులన్నీ కూడా అమ్మేయాల్సి వచ్చిందని, పిల్లల చదువులు కూడా మధ్యలో ఆగిపోయాయని, చివరికి మనుషులం మాత్రం మిగిలామని చెప్పి పూలమ్మిన చోటే కట్టెలమ్మలేకపోయినట్లు తెలిసిన వాళ్ళ మధ్యలో ఉండలేక ఈ మారుమూలైతే ఎవరూ గుర్తుపట్టరని, ఏదైనా పని చేసుకుంటూ బతకవచ్చని ఇక్కడికి వచ్చి ఈ షాపులో పనికి కుదిరాం ముగ్గురం అని చెప్పింది ఎంతో విచారంగా. అన్నయ్య పోయాడని తెలిసి అరుణ నిర్ఘాంతపోయింది. అంత చిన్న వయసులో పిల్లలకి తండ్రి అండలేకపోతే ఎంత కష్టమో అరుణకు తెలుసు కాబట్టి చాలా బాధపడింది. ఎక్కడైనా ఉండడానికి ఆసరా కల్పించమని అడిగింది అరుణని నకసిక పర్యంతం ఈర్ష్యగా చూస్తూ. అరుణ కూడా వాళ్ళని అలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. వెంటనే ప్రకాశం గారికి ఫోన్ చేసి పరిస్థితి వివరించింది. ఆయన నీకు ఎలా మంచిదని తోస్తే అలా చెయ్యమ్మా అని చెప్పి, ఎలానూ వాచ్మెన్ పెద్దవాడైపోయాడు, అతన్ని బ్లాక్ రూబీలోకి షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాను, వీళ్ళ ముగ్గురిని అందులో ఉండమని చెప్పి ఎవరెవరు ఏ పనికి సమర్థులో ఆ పనిలో నువ్వే పెట్టమని సలహా ఇచ్చి ఒక వారం రోజుల్లో షిఫ్ట్ అవ్వమని చెప్పు అని అన్నారు ప్రకాశం గారు.
వారం రోజుల్లో వాళ్ళు ఆశ్రమానికి షిఫ్ట్ అయ్యారు. అరుణకు ఆశ్రమంలో ఉన్న ఇంపార్టెన్స్ చూసి వాళ్ళ వదినకి కంటగింపుగా ఉండేది. ఎలాంటి అమ్మాయికి ఎంత అదృష్టం పట్టింది, 7 మల్లెల ఎత్తున ఎంతో అపురూపంగా పెంచుకున్న నా పిల్లలకి ఈ దుర్గతి పట్టింది అని ఈర్ష్యపడింది. గత్యంతరం లేక ఈ మహాతల్లి సహాయం తీసుకోవలసి వచ్చింది ఎప్పుడు అని ఎప్పుడు కారాలు మిరియాలు నూరేది తన పిల్లల దగ్గర. ఇలా ఒక 6 నెలలు గడిచాయి. అరుణేమో అంత పెద్ద భవంతిలో, తనేమో తన పిల్లలతో ఈ చిన్న గుడిసెలో కళ్ళు భగ్గుమంటున్నాయి ఎప్పుడు అరుణను చూసిన ఆమెకి. ప్రకాశం గారితో మాట్లాడి తమకి కూడా అరుణ ఉండే చోట ఒక రూమ్ ఇప్పించమని అడిగింది. అరుణ ఇది వరకు ఎలా తన చెప్పు చేతల్లో ఉండేదో ఎలా అయినా అక్కడి వాళ్ళందరికీ తెలియాలని ఆమె కోరిక. ఒకరోజు రజనీష్ గారు అటుగా వెళ్తుండగా ఆయనకు వినపడేలాగా, ఏమే కాళీ ఖాళీ, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను, చెముడేమైనా వచ్చిందా అని గట్టిగా అరిచింది. అరుణ కూడా ఆశ్చర్యంగా అనిపించింది సడన్గా వదిన అలా పిలవడం. పోనీలే అలవాటుగా అలా పిలిచిందేమో అనుకుని ఆ వదిన వస్తున్నా అని అటుగా వెళ్ళబోతుంటే రజనీష్ గారు కోపంతో అరుణని ఆగమని సైగ చేసి, ఇంకోసారి ఖాళీ అన్న పిలుపు ఈ ఆశ్రమంలో వినపడిందంటే బయటికి తోసేస్తాం మిమ్మల్ని అందరినీ అని హెచ్చరించారు సీరియస్గా. చెడ్డవాళ్ళకి ఆశ్రయం కల్పిస్తే పాముకు పాలు పోసినట్లవుతుందని, కొందరి పట్ల అభిమానంతో కాక వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని వాళ్ళ వదిన ముందే అరుణకు హితబోధ చేశారు. అరుణ గతం, వాళ్ళ వదిన పెట్టిన బాధలు అన్నీ తన ఆశ్రమంలో చేరడానికి ముందే వాచ్మెన్ ద్వారా వాళ్ళకి తెలుసని అరుణకు తెలియదు. రోజుకొక కారులో వచ్చే అందమైన డాక్టర్తో అరుణ సాన్నిహిత్యం అసలు సహించలేకపోయింది అరుణ వాళ్ళ వదిన. రోజు ఆదిత్య కారు కోసం ఎదురు చూస్తూ ఉండేది ఆమె. అతను ఎప్పుడొస్తాడా, వాళ్ళ అమ్మాయిని పంపిద్దామా అని ఆవిడ యావ. వాళ్ళ పెద్దమ్మాయి కవితని అతనితో సాన్నిహిత్యం పెంచుకోమని నూరిపోసేది. కవితని ఆదిత్య డిస్పెన్సరీలో నర్సుగా పెట్టించమని అరుణని సతాయించేది ఆవిడ. వార్షికోత్సవాల పనుల్లో హడావిడిగా ఉన్న అరుణ కొన్నిసార్లు ఆదిత్యకి అసిస్ట్ చేయమని కోరింది కవితని, తనకి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా అని. రూబీ బ్లాక్లోకి వెళ్ళడమే అసహ్యం కవితకి. అందరూ ముసలాళ్ళు, పైగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, మందుల కంపు. అరుణ మాట తీసేయలేక కవితకి మెడిసిన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అందరికీ ప్రిస్క్రిప్షన్ చూసి మందులు జాగ్రత్తగా వేయమని చెప్పి ఆదిత్య వెళ్ళిపోయాడు. తను అతనితో టైం స్పెండ్ చేద్దామని వస్తే అతను వెళ్ళిపోవడం కవితకు కోపంతో అవమానంతోనూ కడుపు రగిలిపోయింది. అరుణతో అయితే హాఫ్ డే మెడిసిన్స్ ఇవ్వడంతోనే గడిపేస్తాడు అతను. తర్వాత గార్డెన్లో మొక్కల దగ్గర గంటలు గంటలు ఇద్దరు ఇక ఇకలు పకపకలు. ఏం మాట్లాడుకుంటారో తెలియదు కానీ తన వరకు వచ్చేసరికి దర్జాగా మందులు ఇవ్వమని చెప్పి వెళ్ళిపోయాడని, అతనికి డాక్టర్నని పొగరని, ఏ విషయంలోనూ తను అరుణ కంటే తీసిపోనని, ఇంకా చెప్పాలంటే తనే ఆమె కంటే అందంగా ఉంటుందని, అయినా అతను తన ముఖం చూడడానికి కూడా ఇష్టపడరని తన అక్కసంతా వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళగ్రక్కింది కవిత.
కవిత పెద్దవాళ్ళని విసుక్కోవడం, అసహించుకోవడం గమనించిన ప్రకాశం గారు రూబీ బ్లాక్లోకి ఆమెని అనుమతించవద్దని చెప్పారు. కొంతమంది పెద్దవాళ్ల నుండి కంప్లైంట్స్ కూడా వచ్చాయి ప్రకాశం గారికి, ఆమె వాళ్ళ మీద చేయి కూడా చేసుకుంటోందని. ఇక్కడైతే అరుణ మంచితనాన్ని వాళ్ళు దుర్వినియోగపరుస్తున్నారని వాళ్ళని ఆర్ఫనేజ్కి షిఫ్ట్ చేశారు. మిగతాది మూడో పార్ట్లో చెప్పుకుందాం.